పెద్ద కడబూరు మండలం కమ్మలదిన్న గ్రామంలో నిన్నటి రోజున మంత్రాలయం ఉమ్మడి తెదేపా ఎమ్మెల్యే రాఘవేంద్రారెడ్డి ప్రచార కార్యక్రమంలో ముఖ్య గౌరవ అతిథిగా మందకృష్ణ మాదిగ విచ్చేశారు. మరియు ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి నరవ రామకాంతారెడ్డి, మండల కన్వీనర్ బసలదొడ్డి ఈరన్న పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఎస్సీలను, బీసీలను, మైనార్టీలను మోసం చేసిన ఏకైక ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. దాన్ని తరిమి కొట్టి రాఘవేంద్ర అన్న ఎమ్మెల్యేగా చంద్రబాబును సీఎం చేసుకునే బాధ్యత మనందరికీ ప్రజలకు తెలియజేశారు. రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా అభివృద్ధి అనేది మంత్రాలయం నియోజకవర్గంలో కనుమరుగైపోయింది. అలాగే వాల్మీకులు గెలిస్తే మంత్రాలయ నియోజకవర్గం రౌడీ రాజ్యం అవుతుందని ఎలా అంటారని బాలనాగిరెడ్డిపై తీవ్రంగా విమర్శించారు. బాలనాగిరెడ్డిపై తీవ్ర వ్యతిరేకత వచ్చిందని ఈసారి ఖచ్చితంగా ప్రజలు మార్పు కోరుకుంటున్నారని వెల్లడించారు. సూపర్ 6 పథకాలు వివరిస్తూ ప్రచారం సాగించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్, ఎంఆర్ఎస్ఎఫ్ అధ్యక్షులు, నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కూడా 4,000 రూపాయలు పింఛను కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మీకే ఇస్తున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. వాలంటీర్లు గ్రామాల్లో వాలంటీర్లు అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు, ఆ మాటలు ఎవరు నమ్మద్దు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే అవ్వదాతలకు రోడ్ల మీద నిలబడి పింఛన్ తీసుకునే సమయం వస్తుందని చెప్పి వాలంటీర్ సోదరులు కూడా మీకు కూడా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మీకు బాగా పనిచేసిన ప్రతి ఒక్క వాలంటీర్కి 10,000 రూపాయలు శాలరీ ఇచ్చి అవ్వతాతలకు సేవ చేసే భాగ్యం కూడా మీకు కల్పిస్తున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా బస్సులో, ఆర్టీసీ బస్సులో ఎక్కడికి వెళ్ళినా, ఏ దేవాలయానికి వెళ్ళినా, పుట్టినింటికి వెళ్ళినా, మెట్టినింటికి వెళ్ళినా బస్సులో టికెట్ లేకుండా ప్రయాణించే భాగ్యం చంద్రబాబు నాయుడు గారు కల్పించారని చెప్పి తెలియజేసుకుంటున్నా. రైతులకు పాస్బుక్ ఉన్న ప్రతి రైతు కుటుంబానికి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. అక్క చెల్లెమ్మలకు పొగతో బాధపడుతున్న ప్రతి అక్క చెల్లెమ్మకు గ్యాస్ సిలిండర్ కూడా 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. నిరుద్యోగ యువతకు ప్రతి నెల 3,000 రూపాయలు కూడా మీ అకౌంట్లో వేయబోతున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. అదేవిధంగా ఈ నియోజకవర్గం బాగుపడాలంటే ఖచ్చితంగా ఈ రాఘవేంద్ర రెడ్డి మీ తమ్ముడు, మీ అన్న ఎమ్మెల్యేగా గెలవాలా. ఖచ్చితంగా ఏదైతే ఆశిస్తారో రేపు రాబోయే 13వ తారీఖు 12వ తారీఖు పడుకునే ముందు నా కుటుంబ సభ్యుడు పోటీలో ఉన్నాడంటే ప్రతి కుటుంబ సభ్యునికి సేవకుడిగా నేనుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరి మాటలు నమ్మద్దు. కురుమ సోదరులకి బ్రోకర్లు తయారయ్యారు, కొంతమంది వస్తారు, వచ్చి కురువ సోదరులు ఒక ఎంపీ అభ్యర్థికి మీరు వేసుకోండి, ఎమ్మెల్యేకి నాకేయండి అని చెప్తున్నాడు ఆయన. మళ్ళీ చెప్తున్నా, కురువ సోదరుల్ని గుర్తించిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. గత 70 సంవత్సరాలు వెనకపోయినా ఎక్కడ కూడా కురువ సోదరుల్ని గుర్తించిన పార్టీ లేదు, అది తెలుగుదేశం పార్టీకే సాధ్యమైంది. నేను ఒకటే అడిగా, వాల్మీకి ఎమ్మెల్యేగా ఇచ్చారు, ఖచ్చితంగా ఎంపీ కురువ సామాజిక వర్గానికి ఇస్తేనే ఈ జిల్లాలో మొత్తం జిల్లాతో పాటు నియోజకవర్గాలు, అన్ని నియోజకవర్గాలు మార్పు జరుగుతుందని చెప్పి గంటా పదంగా చెప్పిన వ్యక్తి నేను. ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ప్రతి ఒక్కరూ 2 ఓట్లు, ఒకటి పంచలింగాల నాగ.